చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre.
నమస్తే, welcome to political debate. ఈ మధ్య రీసెంట్గా కేసీఆర్ తన ఫామ్ హౌస్లో పబ్లిక్తో జరిపిన ఒక చిట్ చాట్లో chandrababu అసలు కూటమి లేకపోతే chandrababu ముఖ్యమంత్రి అయ్యేవారే కాదు, అసలు కూటమిలో ఉంది కాబట్టి ఇప్పుడు chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నారన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే భవిష్యత్తు పరిణామాలని దృష్టిలో పెట్టుకుని ఆయన వ్యాఖ్యలు చేశారా, లేకపోతే అప్రస్తుతమైన ఈ కామెంట్స్ వెనకాల ఆయన అంతరార్థం ఏంటి? ఈ విషయాల గురించి మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, అయితే ఈ కేసీఆర్ గారు ఈ మధ్య చేసిన కొన్ని కామెంట్స్ అంటే కూటమి అనేది లేకపోతే chandrababu అనే అతను ముఖ్యమంత్రి అయ్యేవారే కాదు ఈ ఎలక్షన్లో, లాస్ట్ ఎలక్షన్లో అన్నట్టుగా ఆయన కొన్ని కామెంట్లు చేశారు. అంటే ఆయన ఏ ఉద్దేశంతో ఈ మాటలు అని ఉండొచ్చు సార్?
ఇది అంటే ఏ వేదిక మీద ప్రసంగించారనేది ఒకటి, తర్వాత వెనకాల అంటే కేసీఆర్ లాంటి సీనియర్ రాజకీయవేత్త సందర్భం లేకుండా కానీ, దాని యొక్క ఉద్దేశం లక్ష్యం లేకుండా కానీ ఏదో గాలివాటంగా మాట్లాడడం అనేది సాధ్యం కాదు. చాలా లోతైన ఆలోచనతోటి దాన్ని పదాలను ప్రయోగిస్తూ ఉంటారు. నిజానికి ప్రతిపక్షాలను తిట్టినా, ముఖ్యమంత్రిని తిట్టినా దాని వెనకాల కూడా ఏదో నోరి సరదా వచ్చి నోటి సరదా కొద్దీ మాట్లాడడం ఉండదు. ఎందుకంటే ఆ సీరియస్నెస్ ప్రజల్లోకి వెళ్ళాలని కానీ, లేదంటే ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉంది కనుక ఆ వ్యతిరేకతని కన్సాలిడేట్ చేస్తూ మాట్లాడితే కనుక బీఆర్ఎస్కి సపోర్ట్ బేస్ పెరుగుతుందని కానీ, ఒక తిట్టినా కూడా అంటే వాళ్ళు తిట్టడం కూడా దాని వెనకాల కూడా ఒక ఉద్దేశం ఉంటుంది. అందువల్ల అటువంటప్పుడు కేసీఆర్ ప్రసంగంలో chandrababu నాయుడిని తరచూ ఎందుకు తీసుకొస్తున్నారనే ప్రశ్న తలెత్తుతుంది. ఇటీవల బీఆర్ఎస్ ఆఫీస్లో జరిగిన మీటింగ్లో కూడా chandrababu naidu వేరే రూపంలో తెలంగాణలో రంగప్రవేశం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని సహించేది లేదు అంటూ చెప్పడం. తాజాగా చూస్తే కనుక భిన్నమైనటువంటి మీడియా వేదికల మీద భిన్నంగా రిపోర్టింగ్ కూడా రెండు రకాలుగా రిపోర్ట్ అయింది. ఆయన ఫామ్ హౌస్ నుంచే పాదయాత్రలో వచ్చిన వాళ్ళని కలుస్తూ మాట్లాడినప్పుడు నమస్తే తెలంగాణలో ఒక రకంగాని, సాక్షి పత్రికలో ఒక రకంగాని రెండు రకాలుగా రిపోర్ట్ అయినటువంటి వాతావరణం ఉంది.
అవును.
నమస్తే తెలంగాణలో అయితే ప్రధానంగా చెప్పింది ఏంటంటే ఇక్కడ పరిపాలన బాగాలేదు కనుక chandrababu naidu రావాలని కోరుకుంటున్నట్లుగా మీడియా కథనాలు రాస్తోంది అంటూ chandrababu నాయుడిని ప్రస్తావనకు తీసుకొచ్చినట్లుగా. అదే సాక్షిలో అయితే కూటమి లేకపోతే chandrababu naidu గెలిచేవాడే కాదు అంటే ఇంచుమించు కొంచెం సిమిలారిటీ ఉండేటటువంటి పదాలు ఈ రెండు పత్రికలు కూడా బీఆర్ఎస్కి అటు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉండేటటువంటి పత్రికలే. ఆంధ్రజ్యోతి ఈనాడు అయితే వేరే, కానీ రిపోర్టింగ్లో ఆయన యొక్క వాక్యాలని అంటే కేసీఆర్ వాక్యాలని చాలా మేరకు రిపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే వేరే భిన్నంగా రిపోర్ట్ చేయడం అనేది వీటికి అంటే వాటికి ఉండేటటువంటి పాలసీ లైన్స్ ప్రకారం చూసినా కూడా కేసీఆర్కి విరుద్ధంగా వ్యాఖ్యలు చేయడం అనేది సాధ్యం కాదు. అందువల్ల సాధ్యమైనంతవరకు ఇవి వాస్తవాలనే మనం అనుకోవాలి ఉంటుంది. అయితే కేసీఆర్ ఎందుకు వీటిని మాట్లాడారు? అనేక కోణాల్లో మాట్లాడుతూ ఉంటారు కేసీఆర్. ఒక్కొక్క సందర్భంలో రాజకీయ అంటే వీళ్ళు రాజకీయ నాయకులు, సీనియర్ రాజకీయ నాయకుడు, అంతేకాకుండా రాజకీయాల్లో ఉండేటటువంటి వాళ్ళు కలిసి వచ్చిన సందర్భంలో మాట్లాడారు అంటే ఖచ్చితంగా దీని వెనకాల రాజకీయంగా ఒక అంతరార్థం ఉంటుంది. నిజానికి చంద్రబాబు నాయుడిని ఒక ఇగ్నోర్ చేయాలనుకుంటే kcr chandrababu Naidu రిలవెన్స్ని తెలంగాణలో చూపించకూడదు, chandrababu naidu వల్ల తెలంగాణలో తనకి ఎటువంటి రాజకీయ ప్రయోజనం ఉండదు, తన పార్టీకి కానీ తనకి కానీ chandrababu naidu పేరు ప్రస్తావించడం వల్ల అని అనుకుంటే కనుక ఎవరన్నా నిజంగానే chandrababu naidu గురించి ఆయన వద్ద ప్రస్తావించినా కూడా chandrababu naidu ఎక్కడ ఉన్నాడయ్యా, 10 ఏళ్ళ నుంచి అటు పోయాడు కదా, ఆంధ్రప్రదేశ్లో పని రాజకీయాలు చూసుకుంటాడులే, మనకేం సంబంధం అంటాడు. అంటే ఇగ్నోర్ చేయాలనుకుంటే కేసీఆర్ చిన్న మాటతోటే chandrababu naidu అనే ప్రస్తావననే పక్కన పెట్టేస్తారు, అతను రిలవెన్స్ని తీసుకురావడానికి ఇష్టం లేకపోతే. కానీ chandrababu naidu రెండు సందర్భాల్లో పనిగట్టుకుని ప్రస్తావించడం అంటే chandrababu naidu ఇంకా తెలంగాణకు సంబంధించి పొలిటికల్ మైలేజ్, తన పార్టీకి పొలిటికల్ మైలేజ్ ఇచ్చేటటువంటి అంశంలో చంద్రబాబు నాయుడిని ఇంకా పొటెన్షియాలిటీ ఉంది, ఆయన పేరు వాడుకోవడం అనే మనం అనుకోవాల్సి ఉంటుంది. తర్వాత రాజకీయ నాయకుల్లో సహజంగానే ఒక స్పర్ధ ఉంటుంది, జలస్ అందాం. ఎందుకంటే కేసీఆర్ 10 ఏళ్ల పాటు తెలంగాణను పరిపాలించారు, అనేక రకాలైనటువంటి స్కీములు పెట్టారు, ఇవన్నీ పెట్టారు. పెట్టినా కూడా ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కానీ, హైదరాబాద్ నగరం చర్చ జరిగినప్పుడు కానీ, ఇంకా సైబరాబాదు, హైటెక్ ఇవన్నీ నిజానికి 2014 నాటికి 2 లక్షల మంది ఉపాధి పొందేవారు, ఇది IT information.
hitech city
అంతకుముందు నిజానికి chandrababu naidu పదవి దిగిపోయేటప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2004కి 1,00,000-1,25,000 మంది మాత్రమే, అంటే పునాదులు మాత్రమే పడ్డాయి. తర్వాత 2014కి వచ్చి 2.5 లక్షల దాకా వచ్చింది. ఈ 10 ఏళ్ల కాలంలోనే, అంటే కేసీఆర్ కాలంలోనే దాదాపు, అంటే కేసీఆర్ కొత్తగా పునాది వేసిన తర్వాత ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది ఇక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్, 8 లక్షల వరకు ఉపాధి పొందుతున్నారు. అయినా కూడా ఇంతవరకు ఎవరన్నా సరే ఈ నిపుణులు కానీ రాజకీయవేత్తలు కానీ ప్రస్తావించినప్పుడు chandrababu naidu పునాదులు వేశారు, సైబరాబాద్ నిర్మాత అనడం అనేది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది రాజకీయ నాయకులకి ఎవరికైనా.
కామన్ అయిపోయింది.
అందులోని ఈయన 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత కూడా ఆ మాట అనటం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది కేవలము ఈయన ఒక్కడే, కేసీఆర్ ఒక్కడికే పరిమితం అని చెప్పలేము మనం జలస్. chandrababu naidu గారు కూడా గతంలో నరేంద్ర మోడీని ఉద్దేశించే నేను ఆయన కంటే ముందు, అంటే నరేంద్ర మోడీతో సంబంధాలు దెబ్బతిన్న తర్వాత 2018 ఆ ప్రాంతంలో నేను నరేంద్ర మోడీ కంటే సీనియర్ రాజకీయవేత్తని, నరేంద్ర మోడీ కంటే ముందే ముఖ్యమంత్రిని అయ్యాను, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ ప్రధాని మీటర్లో ఉన్నాడు, అయినా కూడా నేను చాలా గొప్ప స్పర్ధ, జలస్సు.
నరేంద్ర మోడీకి కూడా ఉంటుంది. ఏంటంటే నేను ఇంతకాలం పరిపాలించి అసలు దేశం యొక్క గతి స్థితిని మార్చేస్తే ఇంకా ఎప్పుడో పరిపాలించినటువంటి వాజ్పేయిని చెప్తారేంటి అంటే బీజేపీలో వాళ్ళు ఎవరైనా ఏం చెప్పినా వాజ్పేయి అంటారు. అంటే అసలు బీజేపీకి అధికారంలోకి వస్తుందని నిరూపించిన వ్యక్తి వాజ్పేయి, అద్వానీ కనుక వాజ్పేయి అని చెప్తారేంటి అని ఉంటుంది. అయితే కాంటెంపరీ ఫీల్డ్లో వాళ్ళు లేరు కనుక నరేంద్ర మోడీ కొంచెం సర్దుకుని వాళ్ళని గౌరవప్రదంగా చూడొచ్చు. కానీ స్పర్ధ, అసూయ అనేటటువంటిది కంపారిటివ్ పాలిటిక్స్లో, అందులోని ఈ chandrababu naidu, కేసీఆర్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కంపారిటివ్ పాలిటిక్స్లో సమకాలీన రాజకీయాల్లో ప్రత్యర్థులుగా తలపడిన వ్యక్తులు కనుక ఆయన ప్రస్తావన చేయడం అదొక కోణం అయితే, ఇంకో కోణంలో ఏంటంటే chandrababu నాయుడిని ఇక్కడికి తీసుకురావడం వల్ల, ఇక్కడ ఈ ప్రస్తావించడం వల్ల మళ్ళీ chandrababu naidu వస్తున్నారంటే తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఆత్మాభిమానం అనేటటువంటి అంటే బీఆర్ఎస్కి సంబంధించి ఒక ఫౌండేషన్, ఒక బలమైనటువంటి సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ని రేకెత్తించడం ద్వారా కూడా బీఆర్ఎస్కు అనుకూలంగా కన్సాలిడేట్ చేసుకోవడానికి ఓట్ బ్యాంకును కుదురుతుంది. అందువల్ల కూడా chandrababu నాయుడిని ప్రస్తావించడం వల్ల మళ్ళీ chandrababu naidu అంటే chandrababu నాయుడికి ప్రత్యర్థి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, chandrababu నాయుడికి ప్రత్యర్థి అంటే కేసీఆరే, అందువల్ల ఇక్కడ మనం బలపరచాలి. రేవంత్ రెడ్డిని chandrababu ప్రత్యర్థిగా చూడలేరు ఎవరు. అందువల్ల ఆ political mileage, political gaining point కూడా ఉండొచ్చు.
సార్.
ఆయన ఈ రకరకాల కోణాల్లో ఆయన ఒక ఉద్దేశాన్ని ఏదో గాలివాటం మాట కాదు, chandrababu నాయుడిని ప్రస్తావించారంటే దాని వెనకాల లోతైనటువంటి రాజకీయం ఉంటుంది, కామన్గా ఉండే అంటే ఏ వ్యక్తిగానే ఉండేటటువంటి సహజమైనటువంటి స్పర్ధ, జలస్ కూడా ఉంటుంది.
సార్ అయితే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఏపీలో ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం నుంచి chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇదే కూటమి కనుక మళ్ళీ తెలంగాణలో పోటీ చేస్తే ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మన కాంగ్రెస్ని ఎదుర్కోవాలి ఎలాగో, దాంతోపాటు కూటమిని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో దీనికి ఏమైనా ఆయన ఫ్యూచర్ని అబ్జర్వ్ అంటే ఫ్యూచర్ని పరిగణలోకి తీసుకొని భవిష్యత్తులో ఎలాగో మనం chandrababu నాయుడిని వ్యతిరేకించాల్సి వస్తుంది, కామెంట్స్ చేయాల్సి వస్తుంది అన్నట్టుగా ఏమైనా ఇప్పటి నుంచే ఈయన ఏదైనా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు అనుకోవచ్చా?
రెండు అంశాలు అంటే మనం ఇది ఓన్లీ మనం అజంప్షన్, ఆ ఊహాజనితంగా జరుగుతున్నటువంటి పరిణామాల ఆధారంగానే అంచనా వేసుకోవాలి తప్ప కేసీఆర్ ఈ వ్యాఖ్య చేయడం రెండు రకాలు ఉంటాయి. ఇటీవల కూటమి అక్కడ కూటమి బలంగానే ఉంది, బలంగా ఉన్నప్పటికీ కూడా chandrababu naidu బలాన్ని పెంచి చూపడం కేసీఆర్కి ఇష్టం ఉండదు. chandrababu naidu అక్కడ సొంతంగా నెగ్గేశాడంటే ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోయింది కనుక ఆ బలాన్ని, బలహీనతని అంగీకరించడానికి ఇష్టపడటం. అంతేకాకుండా ఇటీవల జనసేన నాగబాబు వ్యాఖ్యలు కానీ, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు కానీ, నిలబడ్డాం నిలబెట్టాం పార్టీని అనడం కానీ, ఇది కొంత గ్యాప్ ఏర్పడుతుందేమో అనేటటువంటి అంచనాతోటి జనసేన లేకపోతే కనుక, కూటమి లేకపోతే కనుక తెలుగుదేశం నిలబడే అవకాశం లేదు, తెలుగుదేశం నెగ్గే అవకాశం లేదు అనడం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే ఆ chandrababu యొక్క బలాన్ని తగ్గించి చూపడం ఒకటి, తర్వాత వాళ్ళ మధ్య ఇప్పటికే కొంత ఏమన్నా గ్యాప్ కానీ ఏదన్నా ఉంటే ఆ గ్యాప్ వైడ్ అని ఏమాత్రం స్కోప్ ఉన్నా వాళ్ళ మధ్య విరుద్ధమైనటువంటి భావనలు, వైరుధ్యాలకి తన మాటలు అంటే కేసీఆర్ లాంటి నాయకుడే ఇలాగా పొలిటికల్ అసెస్ చేసి చెప్తున్నాడంటే జనసేన బలం ఎక్కువ అని ఊహించుకుని వాళ్ళలో ఏమైనా కొంత గ్యాప్ ఏర్పడినా అది ఆ రిఫ్ట్ అనేది వైడ్ అవుతుంది. ఆ వైడ్ అవ్వడానికి కూడా తన మాట సహజంగా మాట్లాడినట్టే, ఏదో సందర్భంలో మాట్లాడినట్లే మాట్లాడతారు. కానీ అక్కడ కొంచెం గ్యాప్ ఉంటే కనుక ఆ గ్యాప్ను వైడ్ చేయడానికి కూడా జనసేన బలాన్ని పెంచి చూపించడం, chandrababu naidu తెలుగుదేశం బలాన్ని తగ్గించి చూపించడం కూడా రాజకీయంగా ఒక వ్యూహాత్మకమైనటువంటి స్టెప్గానే చెప్పాలి. ఇక ఇక్కడ తెలుగుదేశానికి సంబంధించి చూస్తే కనుక తెలుగుదేశం అనేది మూలాలను కోల్పోయింది. అయితే ఓట్లు లేదా, గతంలో ఇక్కడ 40 ఏళ్ళు ఉన్నటువంటి పార్టీ బలం లేదా అంటే సందర్భం లేనప్పుడు బలం క్షీణించిపోద్ది. ఇప్పుడు మళ్ళీ chandrababu naidu ఒకవేళ వస్తే ఇక్కడ మేజర్ పార్టీ కాదు, కానీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కూడా మేజర్ పార్టీ కాదు. కానీ chandrababu naidu తోటి తెలుగుదేశం జనతా కలిసినప్పుడు ఘనమైనటువంటి విజయాలే, 3 ఎంపీ స్థానాలు చెక్కించుకుంది, 7 ఎమ్మెల్యే స్థానాలు వచ్చినాయి. అంటే బీజేపీకి మిగతా పార్టీలతో కలిసినప్పుడు ఆ కాంటెస్ట్ కలిసి ఇక్కడ కూడా ఇప్పుడు తెలుగుదేశానికి ఇక్కడ స్వతంత్రంగా పోటీ చేసేటంత బలం కానీ నెగ్గేటటువంటి ఓట్ బ్యాంక్ కానీ లేదు. కానీ గతంలో బలమైనటువంటి స్థానం ఉంది. అయితే హైదరాబాద్ లాంటి చోట్ల, చుట్టుపక్కల చోట్ల 25 నుంచి 30 నియోజకవర్గాల్లో సెటిలర్స్ కానీ బలమైన. chandrababu naidu బీజేపీతో కూటమి కట్టి వస్తే కనుక మైనర్ పార్ట్నర్గా అక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎలాంటి విజయాలు సాధించిందో ఇక్కడ కూడా తెలుగుదేశం మళ్ళీ ఆ రకమైనటువంటి పరిస్థితిలో కొన్ని సీట్లు గెలుచుకోవడానికి భారతీయ జనతా పార్టీకి ఓట్ బ్యాంక్ పోలరైజేషన్ అవ్వడానికి, రివైవ్ అవ్వడానికి, అంటే తెలుగుదేశం ఓట్ బ్యాంకు బీజేపీ వైపు పోలరైజేషన్ అయ్యి రివైవ్ అవుతుంది. ఆ రకమైనటువంటి స్ట్రాటజీ ఉంటుంది. అందువల్ల దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ నేపథ్యమే ఏర్పడితే కనుక గతంలో కేసీఆర్ ఇప్పుడు chandrababu నాయుడికి రెండు పార్టీలతోటి జట్టు కట్టారు. అంతకుముందు అయితే కాంగ్రెస్తో కలిసి పోటీ చేశారు, ఇప్పుడు బీజేపీతో ఉన్నారు. సో ఈ రెండు పార్టీలని, కాంగ్రెస్ని బీజేపీని పొలిటికల్ ఏరినాలో ఎదుర్కోవడానికి, తెలంగాణ సెంటిమెంట్ రేకెత్తించడానికి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ chandrababu నాయుడుతో కలిస్తే కాంగ్రెస్ chandrababu నాయుడిని తీవ్రంగా వ్యతిరేకించలేదు, గతంలో కలిశారు కనుక. బీజేపీ ఇప్పుడు కలిసి ఉంటే కూడా బీజేపీ ఎలాగో కలుపుకుని పోవాలి, chandrababu నాయుడుతో కలిసి నడవాలి. ఈ రెండు పార్టీలు తనకు ప్రత్యర్థులు. ఈ రెండు పార్టీలని ఏకతాటి మీద పెట్టి విమర్శించడానికి, ఆరోపణలు గుప్పించడానికి, ప్రజల్ని అంటే తెలంగాణ ప్రజానీకాన్ని బీఆర్ఎస్కు అనుకూలంగా సమీకరించుకుని సంఘటితపరచుకోవడానికి chandrababu నాయుడిని ఒక మస్కట్ అంటే ఒక బూచిగా చూపించడం వల్ల పొలిటికల్ అడ్వాంటేజ్ ఉంటుంది. జాతీయ పార్టీలు రెండింటినీ కూడా ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టుగా ఎదుర్కోవచ్చు. అది కూడా కేసీఆర్ వ్యూహంలో భాగమై ఉండొచ్చు. అందువల్ల కేసీఆర్ ఏది మాట్లాడినా కూడా chandrababu naidu నిజానికి ప్రస్తావనలోకి రావాల్సినంత రిలవెన్స్ లేని పార్టీని ఇప్పుడు పదే పదే ఆయన చెప్తున్నాడంటే ఖచ్చితంగా అటు కాంగ్రెస్ని, గతంలో కలిసిన కాంగ్రెస్ని, అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో chandrababu నాయుడుకి మంచి సంబంధాలు ఉన్నాయి, ఆయన తిట్టలేడు.
ప్రస్తావించడం
రేవంత్, ఇప్పుడు కలిసి వస్తున్నటువంటి బలపడుతున్నటువంటి బీజేపీని రెండింటిని కూడా ఒకే దెబ్బతో రెండు పెట్టలు అన్నట్టుగా ఎదుర్కోవడానికి chandrababu అనేటటువంటి బోచి ఉపయోగపడతాడు. అందువల్ల ఆ మస్కట్ని, ఆ పొలిటికల్ ఆయుధాన్ని బయటకు తీస్తున్నాడని మనం అనుకోవచ్చు కేసీఆర్.
నమస్తే. Thank you.